హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియోలో డోలాలో ఇదిగోండి ఒక 10 11 పీసెస్ మిగిలినాయండి. అలానే మ్యాష్ మెలోలో కూడా మిగిలినాయి. ఓకేనా? ఎవరికైనా 10 పీసెస్ కావాలి అనుకుంటే 750 అవుతుంది కదండి షిప్పింగ్తో. ఓకేనా? నేను 600 విత్ ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తానండి. ఎవరైనా 10 పీసెస్ అయితే మినిమం ఉండాలండి. ఓకేనా? 600కి 10 పీసెస్ పంపిస్తాను విత్ ఫ్రీ షిప్పింగ్లో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? ఇవి డోలా అండి. ఇవన్నీ 70 రూపీస్వేనండి. 5 పీసెస్ 6 పీసెస్ ఇలా తీసుకునే వాళ్ళందరికీ 70 రూపీసే పడుతుంది. 10 అబోవ్ తీసుకునే వాళ్ళకి 600 విత్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తానండి. బల్క్గా ఎవరైనా కావాలి అనుకుంటే తీసేసుకోండి. ఓకేనా? డోలా ఇవేనండి ఉంది. 2 మీటర్స్ అయిపోయిందండి ఇంకా. ఓకేనా? సింగిల్ కానీ 2 కానీ 3 కానీ 4 5 10 లోపు తీసుకునే వాళ్ళందరికీ 70 రూపీస్ అండి. ఇది 50 రూపీస్ పీస్ అండి. కాటన్ మిక్స్ వస్తుంది. ఓకేనా? ఇంతవరకు అయితే డోలా అండి. ఓకేనా? ఇవి వరకు డోలా అవైలబుల్ ఉన్నాయి. ఈ వీడియోలోనే మ్యాష్ మెలో కూడా చూపిస్తానండి. ఓకేనా? ఇవిగోండి, ఇవి వచ్చేసి మ్యాష్ మెలో. ఈ రెండు కలిపైన 10 తీసుకోండి, నో ప్రాబ్లం. కానీ 10 అబోనే ఉండాలండి. ఇది 50 రూపీస్ పీస్ అండి. 10 అబోవ్ ఉంటేనే. ఇది పింక్ కలర్ అండి. ఇది మెరూన్ కలర్. ఓకేనా? ఇవన్నీ మ్యాష్ మెలో అండి. ఇవి మాత్రమే అవైలబుల్ అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఆర్డర్లో ఇవైతే రావండి. ఓకేనా? అలానే స్పేస్ సిల్క్ కట్ శారీస్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ వీడియో కింద నాకు మెసేజ్ పెట్టండి. ఓకేనా? మంచి రీజనబుల్ ప్రైస్లో ఒక్క జాయింట్ వస్తుందండి శారీ వచ్చేసి. ఓకేనా? 6+ వస్తుంది శారీ. ఎవరికి కావాలో మెసేజ్ చేస్తే దాన్ని బట్టి నేనైతే ఆర్డర్ పెడతానండి. ఈరోజు పెడితే మనకి ట్యూస్డే కల్లా వస్తాయి. ఓకేనా? స్పేస్ సిల్క్ ఎవరికి కావాలో ఒక్కసారి నాకు జస్ట్ మెసేజ్ చేయండి ఈ వీడియో కింద. మినిమం ఒక 20-30 మెంబర్స్ చేసినా కానీ నేను ఒక 50 శారీస్ అయినా తెప్పిస్తాను. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు. ఇవన్నీ మ్యాష్ మెలో అండి. ఇది 50 రూపీస్ పీస్ అండి. ఇది 50 రూపీస్ పీస్ అండి.
ఇది డిఫరెంట్ క్లాత్ వచ్చిందండి, నెట్ టైప్లో. ఓకేనా? ఇది 70 రూపీస్ అండి. ఇది కూడా 50 రూపీస్లోనే పెడుతున్నాను, ఎందుకంటే క్లాత్ కొద్దిగా ఇదిగోండి ఇలా వచ్చింది. ఇది 50 రూపీస్ అండి. ఓకేనా? ఇంక ఇవి వరకు అవైలబుల్ అండి. ఓకేనా? ఓన్లీ 70 రూపీస్ అండి. మీకు డోలా కానీ మ్యాష్ మెలో కానీ 1.9 to 2 meters అనుకోండి. ఓకేనా? ఒక 5-10 mm తగ్గినా కానీ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదండి. ఓకేనా? 10 పీసెస్ తీసుకుంటే మీకు 750 పడుతుంది షిప్పింగ్తో. నేను 600 విత్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తానండి. మినిమం 10 కన్నా అబోవ్ అయితే తీసుకొని ఉండాలండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.